అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడగానే మీరు నాకు thanks చెప్తారండి. ఎందుకంటే kitchen waste తోటి compost ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా కవర్లోనే, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, మొక్కలకి ఎన్ని విధాలుగా ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, kitchen waste ని నేను కవర్లో వేశాను. కొన్ని రోజుల తర్వాత, అంటే అది కొంచెం compost అయిన తర్వాత మొలకొచ్చిన ఆలుగడ్డలు తీసుకెళ్ళి ఇందులో పెట్టేశాను. అవి ఏమైపోయాయంటే చక్కగా వస్తాయని అనుకున్నానండి. ఎందుకంటే నేను ఒకసారి ఇలా లాస్ట్ టైం చేశాను, సక్సెస్ అయ్యాను. కానీ ఇప్పుడు అవి వస్తాయా రావా అని డౌట్ తోటి కవర్ని ఓపెన్ చేశాను. అయితే ఆలుగడ్డలు అయితే రాలేదు, కానీ నాకు మాత్రం మంచి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయిన compost అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న హోల్ ఉంది కదా, ఇది పందికొక్కు పెట్టింది. కింద గార్డెన్లో పందికొక్కులు ఉన్నాయి, కానీ నా మొక్కల్ని అయితే ఏం డిస్టర్బ్ చేయవు. నేను కూడా వాటిని అందుకే ఏం పట్టించుకోను. ఈ ఆలుగడ్డలు పెంచడం పెద్ద కష్టమేమి కాదు. ఇలా మొలకొచ్చిన ఆలుగడ్డలు ఇలా పెట్టేస్తే వస్తాయని పెట్టాను, కానీ అవైతే రాలేదు, ఫెయిల్ అయిపోయాయి. కానీ compost అయితే ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చింది. అసలు పురుగులు లేవు, వాసన లేదు. ఇలా డైరెక్ట్గా చేత్తో కూడా పట్టుకుంటే కూడా చాలా తడిగా ఎంత బాగుందంటే ఆ ఫీలింగ్ హ్యాపీగా ఉంది. ఇలా నేను ఫస్ట్ టైం కాదండి, ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. మనం ఇంట్లో నుంచి వచ్చే kitchen waste ని ఇలా compost గా మార్చుకోవచ్చు అని చాలా రకాలుగా ఎన్నో విధాలుగా మన మొక్కలకి ఇవ్వచ్చు అని నేను చాలా వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే బుజ్జి బుజ్జి వానపాములతో పాటుగా మనం వేసుకున్న kitchen waste అయితే కంప్లీట్గా డీకంపోజ్ అయిపోయింది. ఎటువంటి స్మెల్ కూడా లేదు. ఒకసారి మీరు ఎప్పుడైనా సరే kitchen waste ని ముట్టుకుంటే అది కొంచెం తేమగా ఉండాలి, వేడిగా ఉండకూడదు. వేడిగా ఉందంటే అది ఇంకా కంపోజిషన్లో ఉందని తెలుసుకోవాలి. వానపాములు ఎప్పుడు వస్తాయంటే అది కంప్లీట్గా డీకంపోజ్ అయిపోయిన తర్వాత వస్తాయి. నేనైతే వానపాములు ఎప్పుడు కూడా ఇంట్రడ్యూస్ చేయలేదండి, తన పాటికి తన్ని అవే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా వానపాములు వచ్చాయంటే అది 100% సక్సెస్ అయిందని తెలుసుకోవాలి. మరి ఇంత పర్ఫెక్ట్గా compost ప్రిపేర్ అయిందంటే మాత్రం వాటికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలుగడ్డలు అయితే చక్కగా డీకంపోజ్ అయిపోయాయి, ఇవేం వేస్ట్ కావు, మళ్ళీ మనం వేరే విధంగా వాడుకోవచ్చు. కుండీలలో మనం మొక్కలు పెట్టుకుంటాం కదా, అడుగున ఒక లేయర్గా వేసుకోవచ్చు, లేదంటే compost లోని డ్రై మెటీరియల్ కూడా వేసుకోవచ్చు. మనం ఎంత kitchen waste తీసుకుంటున్నామో దాదాపు సేమ్ రేషియోలో ఇలా డ్రై వేస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి పీచు కూడా తీసుకున్నాను. కొబ్బరి పీచు అంత ఈజీగా అది డీకంపోజ్ అవ్వదు, అందుకే కోకోపీట్ వేయడం వల్ల తొందరగా compost అయిపోతుంది. ఇక్కడ చెప్పాను కదా బుజ్జి బుజ్జి వానపాములు ఉన్నాయని, చూసారు కదా. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా మనం మట్టిలో వేసుకోవచ్చు. కానీ వీటిని రెండు విధాలుగా మొక్కలకి అనేది ఇవ్వాలి, అది ఎలాగా కూడా చెప్తాను. వానపాములు ఉన్నాయంటే మాత్రం మనం చేసిన compost అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది, మనం సక్సెస్ అయ్యామని తెలుసుకోవాలి.
ఇంకొక విషయం ఏంటంటే, పురుగులు వస్తున్నాయి, వాసన వస్తుంది అంటే మాత్రం అది కామన్ అండి. పురుగులు వాసన లేకుండా compost అయితే ప్రిపేర్ అవ్వదు. కాకపోతే అది కంప్లీట్గా ప్రిపేర్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కనీసం 2 నుంచి 3 నెలల వరకైనా సరే అది టైం అనేది తీసుకుంటుంది అనమాట. అది కూడా సీజన్ బట్టి. సమ్మర్ సీజన్ అయితే 2 మంత్స్ వరకు కంపోజిషన్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇంకా వేరే సీజన్లో అయితే 3 మంత్స్ పట్టచ్చు, 4 మంత్స్ కూడా పట్టచ్చు. అది సీజన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఈ compost ని నేను ఇలా జల్లిస్తున్నాను, ఎందుకంటే వీటిని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేయబోతున్నాను. ఒకటేమో ఫైన్గా అంటే అడుగునొచ్చేది ఉంటుంది కదా, ఇదేనండి. వీటిని మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వీటిని మళ్ళీ ఎండకు పెట్టకూడదు, కొంచెం నీడలోనే పెట్టేసి మీరు ఏదైనా సరే డబ్బాలో అయినా లేదంటే బస్తాలో అయినా సరే స్టోర్ చేసుకోవాలి. అయితే డబ్బాలో, పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ పైన వాటికి క్యాప్కి హోల్స్ ఉండేలాగా చూసుకోండి. మరి ఈ జల్లిచ్చిన తర్వాత వచ్చింది కదా, వీటిని కూడా మనం బయటపడాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మొక్కలకు వేయచ్చు, కాకపోతే పెద్ద మొక్కలకు వేయచ్చు. ఇలా చిన్న చిన్నగా పీసెస్ చేస్తే కూడా అవుతాయి, కానీ దాంట్లో వానపాములు నేను వాటిని డిస్టర్బ్ చేయదలుచుకోవట్లేదు. ఇక్కడ 2 విధాలుగా నేను ఈ compost ని కలెక్ట్ చేసుకున్నాను. ఒకటి ఫైన్గా వచ్చింది, ఒకటేమో కొంచెం సాలిడ్ ఫామ్లో ఉంది. రెండింటిని 2 విధాలుగా 2 రకాల మొక్కలకి ఎలా ఇస్తానో చూపిస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, compost కూడా మీరు ఎండకి ఎండ పెట్టకండి, నీడలోనే పెట్టుకోండి. కొంచెం డ్రై అవ్వకుండా అప్పుడప్పుడు వాటర్ని దీని మీద చల్లుతూ ఉండండి. కావాల్సి వస్తే పుల్లటి మజ్జిగ లేదంటే బెల్లం కలిపి నీళ్ళైనా సరే అప్పుడప్పుడు చల్లుతూ ఉంటే ఇందులో ఉండే బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. అస్సలు అంటే అసలు డ్రై అవ్వకుండా చూసుకోవాలి. వీటిని మాత్రం మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు, వీటిని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం మట్టి కలుపుకుంటాం కదా, అందులో కలుపుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు. అది కూడా పెద్ద మొక్కలకి ఇవ్వాలి. ఇండోర్ ప్లాంట్స్ కంటే ఇది ఇవ్వకూడదండి. ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే మాత్రం ఇలా ఫైన్గా ఉంది కదా, అది ఇవ్వాలి. ఇదే కవర్లో మళ్ళీ కిచెన్ వేస్ట్ని compost గా ఎలా మార్చుకోవాలో కూడా చెప్తాను. కంపల్సరీగా కవర్కి హోల్స్ ఉండేలా చూసుకోండి. అడుగును కంపల్సరీగా హోల్స్ పెట్టేసి మళ్ళీ పక్కకి అంటే సైడ్కి కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. అడుగును ఒక లేయర్గా మట్టి వేసుకోవాలి. మట్టి అనేది compost లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మంచి బ్యాక్టీరియా, మైక్రోబ్స్ ఇంట్రడ్యూస్ చేయడానికి మట్టి అనేది చాలా అవసరము. ఒక లేయర్గా మట్టి వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను. నేను పాత మట్టి తీసుకున్నాను. మనం జనరల్గా మొక్కలు తెచ్చుకుంటాం కదా, మొక్కలు తెచ్చుకున్న తర్వాత నాటే ముందుగా వాటికి మట్టిని తీస్తూ ఉంటాం కదా, అంటే పాలీ బ్యాగ్లోంచి మట్టి తీస్తూ ఉంటాం కదా, ఆ మట్టిని నేను ఇప్పుడు మళ్ళీ ఇలా రీయూస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎలాగో మనకు మట్టి అవసరం కాబట్టి ఆ మట్టి ఇలా వేయడం వల్ల అది చక్కగా compost గా మారిపోతుంది. మంచి బలాన్ని కూడా మనము అందించిన వాళ్ళం అవుతాము. ఒక లేయర్గా మట్టి వేసిన తర్వాత ఇక్కడ డ్రై మెటీరియల్ అనేది తీసుకోవాలి. డ్రై మెటీరియల్గా ఏం తీసుకోవచ్చు అంటే ఇలా కార్డ్బోర్డ్ పేపర్స్ అనేది తీసుకోవచ్చు. మనం పార్సల్ లేదంటే కొరియర్స్ వస్తూ ఉన్నప్పుడు వాటిని కార్డ్బోర్డ్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ పైన ఉన్న టేప్ అయినా లేదంటే స్టిక్కర్స్ అయినా తీసేసి చిన్న చిన్నగా పీసెస్గా చేసి ఇందులో వేసుకోవచ్చు. లేదంటే ఎండిపోయిన ఆకులు వేసుకోవచ్చు, కోకోపీట్ వేసుకోవచ్చు, లేదంటే ఎగ్ కార్టన్స్ వేసుకోవచ్చు. ఏదైనా సరే డ్రై మెటీరియల్గా అది వాడచ్చు. మరి కిచెన్ వేస్ట్ని మనం డైరెక్ట్గా ఇలా పెద్ద పెద్దగా పీసెస్గా చేసి వేయకూడదు, ఎందుకంటే టైం పడుతుంది అనమాట. మీరు ఇలా పెద్ద పెద్దగా వేయాలనుకుంటే మాత్రం పెద్ద గ్రో బ్యాగ్స్ అయినా లేదంటే బెడ్స్ అయినా అలాంటి వాటికి వేసుకోవచ్చు. కానీ మనం చిన్న కవర్లో వేస్తున్నాం కాబట్టి పీసెస్ కూడా కొంచెం చిన్నగా ఉండేలా చూసుకోండి. అందుకని కట్ చేసి చిన్న చిన్నగా వేసేయాలి. ఇలా వేయడం వల్ల అదే కంపోస్టింగ్ కూడా ఫాస్ట్ అయిపోతుంది. మరి ఇందులో ఏమేమి వేసుకోవచ్చు అంటే మన ఇంట్లో నుంచి వచ్చే ఫ్రూట్ వేస్ట్, వెజిటేబుల్ వేస్ట్ అన్నీ వేసుకోవచ్చు. ఎగ్షెల్స్ అయితే కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ అండి, ఎందుకంటే అవి అంతా ఈజీగా డికంపోజ్ అవ్వవు. అవి వాటిని నీట్గా వాష్ చేసి పౌడర్ చేసి డైరెక్ట్గా మట్టిలో కూడా కలుపుకోవచ్చు. రైస్ ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ ఐటమ్స్ అయితే అవాయిడ్ చేస్తే బెటర్ అనమాట. అవి డికంపోజ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వాటిని కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. కొంచెం వాటరీ సబ్స్టెన్సెస్ మాత్రం వేయకండి. మనం ఎంత kitchen waste తీసుకుంటున్నామో దాదాపు సేమ్ రేషియోలో డ్రై వేస్ట్ కూడా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి ఫైనల్ ప్రోడక్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం వాసన పురుగులు కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ డీకంపోజ్ అయ్యేటప్పుడు వచ్చే తడిని ఆ డ్రై వేస్ట్ అనేది తీసుకుంటుంది, ఎక్కువగా లిక్విడ్ అనేది బయటికి రాకుండా చేస్తుంది. ఇలా వేయడం వల్ల పురుగులు రావు, వాసన కూడా రాదు, ఇంకా లిక్విడ్ కూడా పెద్దగా అనేది బయటికి మనకి కనిపించదనమాట. ఎందుకంటే ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ మనం పైనుంచి డ్రై మెటీరియల్ అనేది వేసుకోవాలి. డ్రై మెటీరియల్కి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎండిపోయిన ఆకులైనా లేదంటే ఎగ్ కార్టన్స్ అయినా లేదంటే కోకోపీట్ అయినా ఏదైనా సరే ఇలాంటివి కంపల్సరీగా వెయ్యాలి. అలా వేస్తేనే అది మంచిగా పర్ఫెక్ట్గా compost అనేది అవుతుంది. ఇలా వేసిన తర్వాత ఇంతకుముందు compost ఉండింది కదా, అది ఒక గుప్పిడి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఇంకా ఈ ప్రొసీజర్ అనేది ఫాస్ట్ అయిపోతుంది అనమాట. అంటే compost అనేది ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. మీ దగ్గర లేకపోయినా కూడా ఏమీ కాదు, కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. కొంచెం టైం అనేది తక్కువ పడుతుంది, ఫాస్ట్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా మనం ఒక లేయర్గా మట్టితో కవర్ చేసేస్తున్నాం. ఇంకా అంతేనండి. ఇలా వేసేసి మర్చిపోండి. ఇది కొంచెంగా డ్రై అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం పుల్లటి మజ్జిగ అయినా లేదంటే బెల్లం కలిపి నీళ్ళైనా లేదంటే నార్మల్ వాటర్ అయినా సరే అప్పుడప్పుడు పైనుంచి వాటర్ని చల్లేయండి. ఇలా తీసుకెళ్ళి ఏదైనా సరే మొక్కకి కొంచెం స్టెమ్కి దూరంగా పెట్టచ్చు. అలా పెట్టడం వల్ల ఇది మెల్లిమెల్లిగా డీకంపోజ్ అవుతుంది కదా, ఆ డీకంపోజ్ అయ్యేటప్పుడు ఇందులోంచి ఒక లిక్విడ్ వస్తుంది, బ్లాక్ కలర్ లిక్విడ్ అనేది. ఆ లిక్విడ్ అనేది మట్టిలో కలిసిపోతుంది. మన వాటర్ ఇచ్చినప్పుడు మట్టి కూడా మంచి బలాన్ని అనేది ఇస్తుందన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఇంతకుముందు మీరు చూసారు కదా, అలా సాలిడ్ compost కూడా మనకి ఇస్తుంది. ఇలా రెండు విధాలుగా మొక్కలకి అనేది ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది.
అయితే ఈ మెథడ్ కేవలం సమ్మర్ సీజన్కేనండి, ఎందుకంటే మనం ఓపెన్గా పెడుతున్నాము. ఇప్పుడు పెద్దగా వర్షాలు ఉండవు, కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. ఇంకా ఓపెన్లో ఉండడం వల్ల కూడా compost అనేది ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. వర్షాకాలం అయితే మాత్రం కంపల్సరీగా కవర్ చేయాలి, ఎందుకంటే తడి ఎక్కువగా ఉంటే మాత్రం compost అనేది చాలా అంటే చాలా స్లో అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సీజన్ కాబట్టి నేను ఈ కిచెన్ వేస్ట్ని ఇలా compost గా ఎలా మార్చాలో అది కూడా కవర్లో మీకు చూపిస్తున్నాను. ఇంకా మీరు పాట్స్లో కూడా పెట్టుకోవచ్చు. బాటిల్ compost అయితే ఇంకా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అది ఎలాగో కూడా ఇప్పుడు వీడియోలో ఒక చిన్న టిప్ అని చెప్తాను. ఇక్కడ టొమాటో ప్లాంట్స్ చూసారు కదా, ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. వీటికి కూడా నేను ఆల్రెడీ బాటిల్ compost అనేది పెట్టేశాను. పెద్ద బాటిల్ తీసుకొని వాటికి హోల్స్ పెట్టేసి ఒకరోజు వచ్చే kitchen waste మొత్తం ఇందులో వేసి పైనుంచి మట్టితో కవర్ చేశాను. అది మెల్లిమెల్లిగా compost గా మారిపోతుంది. కంప్లీట్గా అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుందండి. ఈ మొక్కకి పెస్ట్ అనేది అటాక్ అయింది, నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, ఇంకా పుల్లటి మజ్జిగ కూడా ఇస్తూ ఉండాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇస్తూ ఉంటేనే మొక్కలు హెల్తీగా బ్రతుకుతాయి. ఇప్పుడు ఈ టొమాటో ప్లాంట్స్కి నేను compost అనేది ఇస్తున్నాను, అది కూడా kitchen waste compost. ఇచ్చే ముందుగా మట్టిని అనేది కంపల్సరీగా లూజ్ చేయాలి. నేను ఆల్రెడీ లూజ్ చేశాను. ఇది పెద్ద టబ్బు కాబట్టి 3 టొమాటో ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి నేను 3 గుప్పెళ్ళ వరకు ఇస్తున్నాను. అది కూడా పైన మిగిలిపోయింది కదా సాలిడ్ పార్టికల్స్, అవి ఇస్తున్నానండి. ఫైన్ పార్టికల్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఈ మొక్కలు కొంచెం మొండి మొక్కలే కదా, ఇలాంటి వాటికి ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే కంప్లీట్గా డీకంపోజ్ అయింది మాత్రమే ఇవ్వాలి. ఇదేంటంటారా, ఆవు పిడకండి. ఆ మధ్య నేను ఫర్టిలైజర్ చేసి ఇచ్చాను కదా, ఆవు పిడకలు ఎండిపోయిన బనానా తొక్కలతో కలిపి ఆ ఆవు పిడకని ఇక్కడ మట్టిలో పెట్టేశాను. ఇలా పెడుతూ ఉంటేనే మట్టి అనేది చాలా బలంగా మారుతుంది. ఇచ్చిన తర్వాత కంపల్సరీ వాటర్ అనేది ఇవ్వాలి. మరి ఫైన్ పార్టికల్స్ అదేనండి, కొంచెం మెత్తగా ఉంది కదా, ఆ compost నేమో కొత్తగా తెచ్చిన కరివేపాకు మొక్కకి ఇస్తున్నాను. ఇది కూడా ఒక గుప్పెడు వరకు ఇస్తున్నాను, ఎందుకంటే చిన్న మొక్క కాదు, ఇప్పుడిప్పుడు పెరుగుతుంది కాబట్టి ఒక గుప్పెడు వరకు ఇస్తున్నాను. వానపాములు ఉన్నాయి కాబట్టి మట్టి కూడా ఇంకా చాలా బలంగా ఉంటుంది, మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇలా నేను చూపించిన విధంగా కిచెన్ వేస్ట్ని ఏదో ఒక విధంగా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. మీరు ఎన్ని రకాలుగా కిచెన్ వేస్ట్ని మొక్కలకి ఇస్తున్నారో నాకు ఒక కామెంట్ చేయండి. వీటిని ఇంతసేపు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.